మహిళల వరల్డ్ కప్ క్రికెట్లో మహిళల వరల్డ్ కప్ని విజయం సాధించినందుకు మన మహిళా టీం సభ్యులందరికీ, అట్లానే కోచ్లకి, సపోర్టింగ్ స్టాఫ్ అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా 45 సంవత్సరాల తర్వాత, 47 సంవత్సరాల తర్వాత, గతంలో 2 సార్లు ఫైనల్స్కి చేరినా కానీ విజయం సాధించలేకపోయారు. ఈసారి ఎంతో పట్టుదలతో ఆస్ట్రేలియా లాంటి టీముని సెమీఫైనల్లో ఓడించడం, సౌత్ ఆఫ్రికాని ఫైనల్లో ఓడించడం అనేది సామాన్యమైన విషయం కాదు. ముఖ్యంగా ఆస్ట్రేలియా లాంటి జట్టు చాలా పటిష్టమైన జట్టు మహిళల క్రికెట్లో. దాదాపు 7 వరల్డ్ కప్లు గెలిచారు వాళ్ళు ఇప్పటి వరకు కూడా. దాదాపు వాళ్ళు ఆడిన 380 మ్యాచ్ల్లో 330 మ్యాచ్లు గెలిచారు వాళ్ళు ఇప్పటి వరకు. అలాంటి గట్టి టీముని సెమీఫైనల్లో ఓడించడం, ఇవాళ ఫైనల్లో మళ్ళీ సౌత్ ఆఫ్రికాని ఓడించడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ గారికి, స్మృతి మందానా గారికి, దీప్తి శర్మ గారికి, షఫాలి శర్మ గారికి, వీళ్ళందరికీ కూడా, మిగిలిన సభ్యులందరికీ, ముఖ్యంగా ఆంధ్ర అమ్మాయి శ్రీచరణి చాలా అద్భుతంగా బౌల్ చేసింది. దాదాపు 14 వికెట్లు ఈ వరల్డ్ కప్లో సాధించడం చాలా గొప్ప విషయం. వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం ఖచ్చితంగా. అట్లానే కోచ్ అమోల్ మజుందార్ కూడా మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.